అందరికీ నమస్కారం. ఈ జీవితం చాలా సులభం అండి, నిజంగా చాలా సులభం. ఎంత సులభం అంటే ఒక ఆటలాగా, చిన్నపిల్లల గేమ్ లాగా ఒకే ఒక్క సూత్రం పట్టిస్తే చాలు. నేను కూడా ఒకప్పుడు ఇవాళ సొసైటీ ఎదుర్కొంటున్న అన్ని సమస్యలు నా లైఫ్లోకి వచ్చినాయి. ఒకటి కాదు, రెండు కాదు, వందలు వందల సమస్యలు అన్నీ వచ్చినాయి. అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ నాది. చిన్నప్పుడు మా నాన్న చనిపోయిండు. ఆస్తులు ఓన్లీ భూమి, ఏమీ చేసుకోలేము దాన్ని, ఎందుకంటే పంట సరిగ్గా పండదు. గవర్నమెంట్ స్కూళ్ళల్లో స్కూలింగ్స్ చదువుకో అని చెప్పేవాళ్ళు లేరు. పల్లెటూర్లలో ఇంగ్లీష్ రాదు. ఇవన్నీ అన్ని సమస్యలు వచ్చినాయి. కానీ ఒక్క సూత్రం పట్టుకున్నా నేను, ఇప్పుడు నాకు అర్థమైంది, ఇంత ఈజీ జీవితాన్ని ఇన్ని కష్టాలు మేం చేసుకున్నామా మనము? అంటే లైఫ్ అంటే మొత్తం ఆడుకోవడమేనా? ఒక హాలిడేనా? ఏది కోరుకుంటే దాన్ని సృష్టించుకోవచ్చా? దానికి మనం చేయాల్సింది కష్టపడడం కాదు, విశ్రాంతి తీసుకోవడం అని తెలుసుకున్నాను నేను. ఇంకా అందరూ ఏం చెప్తారు, అంత సాధించాలంటే ఏం చేయాలో చాలా కష్టపడాలంటారు కదా. నాకు రియలైజేషన్ వచ్చిన తర్వాత అర్థమైంది, విశ్రాంతి తీసుకుంటే, పరిగెత్తడం ఆపేస్తే, ఒక తోట చూ కూర్చొని ఎంజాయ్ చేయడం మొదలు పెడితే మీ జీవితం మీ చేతుల్లోకి వస్తుందన్న విషయం నాకు అర్థమైంది. తర్వాత నాకు అనిపించింది, ఇక నుంచి నా జీవితాన్ని నేను ఎట్లా అంటే అట్లా క్రియేట్ చేసుకోవచ్చు కదా, ఏమైనా చేయొచ్చు కదా, ఏమీ పోలేదు కదా నా లైఫ్లోంచి, ఏది వేస్ట్ కాలేదు కదా, దేన్నైనా నేను తిరిగి ఎన్నిసార్లైనా క్రియేట్ చేసుకోవచ్చు కదా, అన్నీ నా మంచికే జరిగినాయి కదా అన్న విషయం అర్థమైంది. ఇంకెలా ఉంటుంది నా లైఫ్? ఒక హాలిడేలో హాలిడే రోజు మంచి ప్యాకెట్ మనీ ఇచ్చి ఓ పిల్లాన్ని నీ ఇష్టం వచ్చిన తోనికి పో, నీ ఇష్టం వచ్చిన తిండి తిను, సినిమా చూడు, ఏం చేయాలనుకుంటావు చెయ్యి అని పెడితే ఎలా ఉంటుంది? ఇష్టం వచ్చినంత బడ్జెట్ ఇచ్చిండ్రు, హాలిడే ఇచ్చిండ్రు, ఏం చేస్తారు వాడు? వాడికి ఏమేం కోరికలు ఉన్నాయో అవన్నీ తీర్చుకుంటారు. తీసుకోరా తీసుకోరా? సేమ్ మీకు ఈ సూత్రం అర్థమైతే మీ జీవితం అంతా అంతే. దానికి ఏజ్తో పని లేదు. సార్ ఇప్పటికే మాకు టైం చాలా అయిపోయింది, అలాంటి కాన్సెప్టే లేదు. ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే చాలు, మీరు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, ఎవరి కాళ్ళు మొక్కాల్సిన అవసరము లేదు, ఏ గుళ్ళ చుట్టుముట్టు గిరగిర తిరగాల్సిన అవసరం లేదు. నేను తిరిగి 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 మళ్ళీ తిరిగి అక్కడికి వచ్చిన, అప్పుడు రాని రిజల్ట్ ఉత్తకు కూర్చుంటే వస్తుంది రిజల్ట్. ఇప్పుడు నాకు నేను ఒకరోజు ఒక స్టేట్మెంట్ రాసుకున్నాను అనమాట. చిన్నప్పుడు నాకు బాగా అర్థమైంది అది. ఏంటంటే, ఈ భూమి మీద ఏమి ఉన్నా లేకున్నా ఒకటి మాత్రం మన దగ్గర ఉండాలనుకున్నా. ఏముంటే మిగిలిన అన్నిటిని ఎంజాయ్ చేస్తాం తెలుసా? చెప్పండి. ధ్యానము, ఆత్మవిశ్వాసము, డబ్బు, ఇంకా పీస్ ఆఫ్ మైండ్, ధైర్యం, ఇంకా లక్ష్యము, జ్ఞానం, ఇంకా సంకల్పం. Yeah, very good. ఇవన్నిటి కావాలంటే, ఇవన్నిటిని పొందాలంటే మీకు ఏం కావాలి తెలుసా? వర్ధమానంలో జీవించాలా. ఇంకా okay, let me tell you, మీరు ఏమి చేయాలన్నా, ఒక ఆ థాట్ చేయాలన్నా కూడా మీకు కావాల్సింది ఏం తెలుసా? టైం కావాలి. అవునా కాదా? మనందరం ఇప్పుడు ఏం చెప్తుంటాం, కంప్లైంట్ ఏంటి? సార్ టైం లేదు సార్. ఎందుకు లేదు? బోల్డన్ని వాచ్లు చూసుకోండి, టైం వస్తుంది. నాకైతే more than enough time. So మరి నేను రాసుకున్న టైం ఏంటో తెలుసా? నేను రాసుకున్న స్టేట్మెంట్ ఏంటో తెలుసా? ఆ రోజు నన్ను జాబ్ చేయి జాబ్ చేయని మా వాళ్ళు ఎంబడి పడితే నన్ను నేను జాబ్ చేయనే చేయను చెప్తుంటే ఫస్టే. మరి ఎందుకు చదువుతున్నారు అన్నాడు. జాబ్ అంటే నాకు భయము. ఆ భయంతో జాబ్ వైపుకే ఆలోచించలేను, అసలుకి చేయలేదు, అసలుకి నేను చేయనని చెప్పేవాడిని. ఎందుకంటే జాబ్ చేస్తే, అంటే నా మైండ్లో ఉన్న జాబ్ చేస్తే నా టైం అక్కడ ఇవ్వాలి, నేను ఇక్కడికి రాను. నా కోరికలేమో వేరు. ఆ కోరికలన్నీ నెరవేర్చుకోవాలంటే నాకు ఒక జీవితం సరిపోదు. మీరు అనుకుంటుంటారు కదా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, రాము మాస్టర్కి ఏం కోరికలు లేకుండొచ్చు, అన్నీ త్యజించిండొచ్చు, సింపుల్గా ఉండొచ్చు, అసలు డబ్బు మీద ప్యాషన్ లేకపోవచ్చు, కార్లు, బట్టలు, తిండి, హోదా ఇవన్నిటి గురించి పక్కకెట్టింటాడు కాబట్టి ఆత్మజ్ఞానంలో ఇంత గొప్పగా ఉండొచ్చు అనుకుని ఉండొచ్చు. నా కోరికల లిస్ట్ కనుక చూస్తే మీరు పారిపోతారు. నిజం, రెండు వందల ముప్పై దేశాలు మొత్తం తిరిగి చూడాలనుకున్నా నేను, మొత్తం తిరిగి చూడాలనుకున్నాను నేను. నాకు అంత పెద్ద కోరికలు ఉన్నాయి. నేను ఇంతకుముందే చెప్పాను కదా, ప్రపంచాన్ని మొత్తం, మళ్ళీ అది అంతకన్నా మించిన కోరిక లేకుంటుందా ఉంటుందంటే ఇంకా. సో నాకు అన్ని కోరికలు ఉన్నాయి. మరి ఆ కోరికలన్నీ నేను నెరవేర్చుకోవాలంటే నాతోనే ఏముండాలి? టైం ఉండాలి. నేను అమెరికాకి వెళ్ళాలనుకున్నాను కదా, టైం లేదు. చాలామందికి ఇక్కడ అమెరికాకి వెళ్ళగలిగే కెపాసిటీ ఉంది, టైం లేదు. సినిమాకి వెళ్ళగలిగే కెపాసిటీ ఉంది, టైం లేదు. తినగలిగే కెపాసిటీ ఉంది, టైం లేదు. మంచి పిల్లలు ఉన్నారు, స్పెండ్ చేసే టైం లేదు. There is no time in your life. You are always running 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 running. మీరు ఒక లూప్లో ఇరుక్కున్నారు. సో ఆ విషయం నాకు ఫస్టే అర్థమైనప్పుడు నేను ఒక అఫర్మేషన్ పెట్టుకున్నాను నా మైండ్లో. చెప్పండి నాతో పాటు ఈ స్టేట్మెంట్ని, కళ్ళు మూసుకొని ఇక్కడ చేతులు పెట్టుకొని చెప్పండి. I have more than enough time. I have more than enough time. మళ్ళీ ఒకసారి చెప్పండి. Thank you very much. First మీకు అన్నీ కావాలంటే ఏముండాలి? మన మైండ్ను సంకల్ప శక్తి ద్వారా ఒక విత్తనం నాటుతున్నాం. ఫస్ట్ విత్తనం ఏం నాటాలి మనం ఇక్కడ?
నా దగ్గర ఈ అన్ని ప్రపంచంలో ఉన్న ఆనందాలన్నిటినీ ఆనందించడానికి, ఆస్వాదించడానికి కావలసిన దానికన్నా టైం ఉంది. ఇది మీ మీ యొక్క మీ మీ యొక్క అఫర్మేషన్స్ డైరీలో, మీ ఊహాశక్తి యొక్క డైరీలో మొదటి కోరిక. ఈ కోరిక లేదనుకోండి, మిగిలిన ఎన్నున్నా వేస్టే. అవునా కాదా? అవునా కాదా చెప్పండి. ఇంత పెద్ద ధ్యానమాచక్రం పెట్టిండ్రు, patriji గారు ఉన్నారు. నేను ఇరవై రెండు సంవత్సరాల క్రితం డిసైడ్ అయినా సారు ఈడ ఉంటే నేను ఇన్నే ఉండాలి అనుకున్నాను. పదకొండు రోజులు అట్లా ఇరవై మూడు సంవత్సరాలు ఉన్నా నేను. ఒక్క రోజు కాదు, ఒక ఒక సంవత్సరము కాదు, ఇరవై మూడు సంవత్సరాలు ధ్యానమా యజ్ఞాల్లో ఎన్ని రోజులు ఉంటే, ఎన్ని గంటలుంటే ఈ క్యాంపస్లోంచి బయటకు కూడా పోకుంటే నేను. అప్పుడు ఇరవై రెండు సంవత్సరాల క్రితం నేను డిసైడ్ చేసుకున్నా, మొన్న పత్రి గారు ఉన్నంత వరకు ఇప్పటికీ కూడా నేను ఇక్కడే ఉంటా. ఈ పదకొండు రోజులు, పద్నాలుగు రోజులు పెడితే పద్నాలుగు రోజులు ఇక్కడే ఉంటా. ఎందుకంటే ఈ భూమి మీద అన్నింటికన్నా గొప్పది, అన్నీ ఇచ్చేది ఈ ఈ పదకొండు రోజుల్లో జరుగుతుందని నాకు తెలుసు కాబట్టి అని చెప్పాడు patriji. patriji చెప్పాడు, ఎప్పుడు విజయవాడలో చెప్పాడు, ఒక్క రోజు ధ్యాన మహాయజ్ఞంలో ఒక్క సంవత్సరం సాధనతో సమానము అన్నాడు. ఇంకా చూడండి, అప్పుడు నేను డిసైడ్ చేసుకున్నా, ఇంకా ఈ పదకొండు రోజులు బ్లాక్, ఎవరొచ్చి దిగొచ్చినా సరే నేను ఈ పదకొండు రోజులు ఏడుండాలి? పత్రిసారి మూడు గంటలు ధ్యానం చేపిస్తే నేను ఎక్కడ ఉండాలి? ఆయన ముందర కూర్చొని ధ్యానం చేయాలి. ఇక్కడ ఎవరు ధ్యానం చేయించినా ధ్యానం చేయాలి, ఇదే క్యాంపస్లో ఉండాలి. ధ్యాన మహాచక్రం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళేవాడిని. ఎన్ని గొప్ప అనుభవాలు జరిగేటివో. ఎందుకంటే ఈ పదకొండు రోజులు నేను మూడు గంటలు పొద్దుగాల, మధ్యాహ్నం ఒక గంట, మళ్ళీ నాకు ఇష్టం వచ్చినప్పుడు ఒక గంట, మళ్ళీ నైట్ పూట ఒక గంట, ఒక ఆరు గంటలు ఏడు గంటలు నా అకౌంట్లో సాధన చేసుకొని ఇంత ప్లేస్లో ఆ దాన్ని అద్భుతంగా ఉపయోగించుకున్న అది నా సీక్రెట్. సో ఇలాంటి ప్లేస్లలో సార్ ఇంటికాడ పనులున్నాయి, మీరు ఇంటికి పోతే నిజంగా సమస్య సాల్వ్ అవుతుందా? కాదు. ఈ శక్తిని తీసుకొని పోండి, శక్తిని తీసుకొని వచ్చే ప్లేస్ ఇది. ఇక్కడికి రండి, ఈడ కూర్చోండి. మన ఇంట్లో ఏ పని చేసినప్పుడైనా ఇంటి దేవుని దగ్గరికి వెళ్ళండి అంటారు. ఎందుకు? దానికి కావాల్సిన శక్తి ఇంటి దేవుని దగ్గరికి పోతే దొరుకుతుంది. అదే అందుకే పడుకొని నిద్ర చేసి రండి, ఎందుకంటే నిద్రపోయినప్పుడు మీకు శక్తి వస్తుంది. మీకు ధ్యానం తెలియదు కాబట్టి నిద్ర చేయండి అని చెప్పారు. ఇప్పుడు మనము శక్తి క్షేత్రాలకు వెళ్ళి ధ్యానం చేస్తున్నాము, గంట సేపు కూర్చుంటే చాలు, అబండెంట్ ఆఫ్ ఎనర్జీ వస్తుంది. ఇంటికి పోయి సంకల్పం పెట్టి ఇల్లు కట్టాలని, పెళ్లి చేయాలని, లేకపోతే ఇంకో ఫంక్షన్ చేయాలని, లేదా ఇంకో బిజినెస్ చేయాలని, ఈ శక్తి ఆ సంకల్పానికి చేరబడి ఈజీగా మీకు విజయం వస్తుంది. ఇప్పుడు చెప్పండి, మీ విజయాలకు కారణం మీ సంకల్పాలు నెరవేరాలంటే సంకల్పం ఉంటే సరిపోతుందా? దానికి సరిపోయిన శక్తి కావాలనా? ఎగ్జాక్ట్లీ. మీరు విత్తనం నాటినరు, మరి దానికి ఎరువు కావాలనా వద్దా? ఒక రాయి మీద విత్తనం వేయండి, వస్తుందా? ఎక్కడేయాలి? నేలలో వేస్తే నీళ్లు, కావాల్సిన నీళ్లు ప్రకృతి ఇస్తుంది, దానికి కావాల్సిన ఎరువు ఈ భూమి నుంచి వస్తుంది, సూర్యరశ్మి అన్నీ కలిపి పోషణ అంది ఒక మహావృక్షం అవుతుంది. ఆ విత్తనంలో అన్నీ ఉన్నాయి, కానీ అది కరెక్ట్ పెట్టాల్సిన చోన పెట్టాలి. అది సంకల్ప శాస్త్రం యొక్క కీలకమైనటువంటి పాయింట్. నేను ఈరోజు మూడు నాలుగు పాయింట్లు చెప్తాను, ఎక్కువ లేవు. సంకల్ప శక్తి కూడా చాలా సింపుల్ విషయం. ఫస్ట్ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి, మన మైండ్ కనుక ఎంటీ లేకపోతే మీరు ఎన్ని సంకల్పాలన్నా పెట్టండి. పెద్ద గడ్డి వాము మీద గోంగూర విత్తనాలు ఇలా పడేశాను. భూమి అంతా ఉంది, మంచి ఎరువు ఎరువుతో ఉన్న భూమి ఉంది, కానీ మొత్తం ఒక వన్ పది రో పది సంవత్సరాల నుంచి అక్కడ కల్టివేషన్ లేదు, గడ్డి మొలిసి ఉంది. ఆ రైతు గడ్డి మొక్కలు వేస్తున్నాడు అని చెప్పి నేను కూడా విత్తనాలు చల్లాను. వస్తుందా? ఏం చేయాలి ఫస్టు? ఏం చేయాలండి? ఎస్, గడ్డి మొత్తం అంతా తీసేసి దుక్కి బాగా దున్ని తయారు చేసుకున్నాక విత్తనం నాటాలి. విత్తనం అంటే సంకల్పము. విత్తనం అంటే ఏంటండి? అది ఏ సంకల్పమైనా కావచ్చు, అదేంటి? విత్తనం. విత్తనము లేనిది మొక్క వస్తుందా? మీరు అనుకుంటారు అన్నీ జరిగేట్టు జరుగుతాయి లేండి అనుకుంటారు, జరగవు. జరిగేది మీరే డిసైడ్ చేస్తారు, జరగకూడనిది మీరే డిసైడ్ చేస్తారు. వితౌట్ your intention మీ జీవితంలోకి రాదు. మీరు కోరుకోవాల్సిందే, మీరు విత్తనం నాటాల్సిందే. విత్తనం లేనిది మొక్క రాదు. కష్టమైన, ఆనందమైన, సంపదలైన, అప్పులైనా. మీ జీవితంలో అప్పులు ఉన్నాయనుకోండి, మీరు అప్పులు అనే విత్తనాల్ని నాటారు, నాటిండ్రు మీరు. ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం, సార్ మనకు అలా చెప్పిండ్రు సార్, ఫస్ట్ నుంచి హిప్నాటిజం చేసిండ్రు, నా మైండ్ అంతా అట్లా చెత్త నిండింది. ఎస్, అందుకే ఫస్ట్ మనం ఏం చేయాలి ఇప్పుడు? కలుపు మొక్కలన్నిటినీ ఎలా ధ్యానం ద్వారా కలుపు మొక్కలన్నీ తీసివేయాలి.